కొట్టండి. అసలు ఇక ఉపవాసం ఉన్నారు మీరు. హల్లెలూయా చెప్దామా? నాకు అర్థమైంది ఈ విషయం. నేను అందుకే అప్పటి నుంచి ఇప్పటిదాకా ప్రకటించటం మానుకోవాలా, ప్రకటించడం మానుకోవాలా. యేసు సిలువను ప్రకటించక మానను. మాటతో ప్రకటిస్తా, పుస్తకంతో ప్రకటిస్తా, వాక్యంలో ప్రకటిస్తా, పాటతో ప్రకటిస్తా. శిరం మీద ముళ్ళ సాక్షిగా, కార్చిన కన్నీళ్ల సాక్షిగా, శిరం మీద ముళ్ళ సాక్షిగా, కార్చిన కన్నీళ్ల సాక్షిగా, పొందిన గాయాల సాక్షిగా, చిందిన రుధిరంబు సాక్షిగా, పొందిన గాయాల సాక్షిగా, చిందిన రుధిరంబు సాక్షిగా, యేసు నిన్ను పిలచుచున్నాడు, నీ కొరకే నిలిచియున్నాడు.
యేసు నిన్ను పిలచుచున్నాడు, నీ కొరకే నిలిచియున్నాడు. యేసు నిన్ను పిలచుచున్నాడు, నీ కొరకే నిలిచియున్నాడు.
దేవునికి మహిమ. నేను మానుకోను, ప్రకటిస్తానే ఉంటా. ఊపిరి ఉన్నంత వరకు ప్రకటిస్తానే ఉంటా ఆయన సిలువ. ఎందుకంటే ఇందాక చెప్పా, వాక్యంలో శక్తి ఉంది, అభిషేకంలో శక్తి ఉంది, మూడవది స్తుతిలో, నాలుగు సిలువను గూర్చిన వార్తలో కూడా శక్తి ఉంది. నశించిపోతున్న ఆత్మలను రక్షించే శక్తి. మొదటి కొరింథీ పత్రిక, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఒక్కసారి చూడండి. మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనం
సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి.
చూసావా శక్తి? సిలువ వైపు జూచు కొలది శిల సమానమైన మనసు, సిలువ వైపు జూచు కొలది శిల సమానమైన మనసు, కరిగి కరిగి నీరైనురా ఆ నీ సిలువే నాశరాణాయనురా, నీ సిలువయందే శక్తి బలము.
ఈసారి ముక్తి. సిలువయందే ముక్తి బలము చూచితి
చూచితిరా
నీ సిలువే.
నాసరా నాయనూరా.
మళ్ళీ నశించు వారికి నీ సిలువ వెర్రితనముగనున్నది. నశించు వారికి నీ సిలువ వెర్రితనముగనున్నది. రక్షింపబడుచున్న పాపికి దేవాని శక్తి అయి ఉన్నది. రక్షింపబడుచున్న
పాపికి
దేవాని శక్తి అయి
అయ్యున్నది.
నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించు, నీ రక్తమే
నా బలము.
దేవునికి మహిమ. ప్రకటిస్తే, తెలుసుకున్నోడు ప్రకటిస్తే అనేక మందిని రక్షించడానికి అందులో శక్తి ఉంది. మనమేం సిగ్గుపడి మెలికలు తిరగటం ఎక్కువ. కళ్ళ ముందు ఆత్మలు నాశనానికి పోయి ఆత్మలు కనపడుతుంటాయి. చెప్పమని ఆత్మ ప్రేరేపిస్తుంటాడు లోపల, వద్దులే వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, ఎందుకులే. నేను అసలు మా మా ఆఫీస్లో అసలు మా కొలీగ్స్కి అసలు నేను క్రిస్టియన్ అనే చెప్పను అసలు, ఎందుకంటే వాళ్ళు కొంచెం నన్ను తేలిగ్గా చూస్తారు మా కొలీగ్స్, అందుకని అసలు నేను అసలు చెప్పనే చెప్పను. దెయ్యం మొహంలా కనపడింది ఆ మొక్క అన్నప్పుడు నాకు ఆ మనిషి మొహం. తిడితే ఊరుకోరు కానీ లేకపోతే సైతాను మొహం దాన్న సైతాను మొహం వాడా అనాలనిపించింది. ఎందుకు నీకు సిగ్గు అంటే నేను అనలేండి, టెన్షన్ పడకండి, మళ్ళీ కొంతమంది కోపపడారు, పడండి పర్వాలేదు, ఒప్పుకోను. ఎందుకు సిగ్గుపడుతున్నావు? నీ ఆఫీస్లో నీ కొలీగ్స్ ఒప్పుకున్నా ఒప్పుకున్న లైఫ్లో ఒక్కసారైనా వాళ్ళకి యేసు సిలువను నువ్వు ప్రచురపరిచి ఉండాలి. సిగ్గుపడుతున్నావు అంటే యేసు ఏదో అవమానకరమైన వ్యక్తి అని నువ్వు నమ్ముతున్నావు. సిగ్గుపడుతున్నావు అంటే నరకాన్ని నువ్వు నమ్మట్లేదు. చెప్పడానికి నువ్వు తటపటాయిస్తున్నావు, లక్ష్య పెట్టట్లేదు అంటే వాడు నాశనం అయిపోయినా పర్వాలేదని అని ఫిక్స్ అయిపోయావు. నువ్వు ప్రేమ లేని వాడివి.
అవకాశం లేనివాడి సంగతి పక్కన పెట్టి అవకాశం ఉన్నోళ్ళకన్నా చెప్పాలిగా. మా కులస్తులు ఊరుకోరండి, మా కులస్తులు ఊరుకోరు. రేపు అగ్నిగుండంలో పోయి వాడు రోజు తిడతాడు నిన్ను, వాళ్ళ టైపులో తిడతాడు, నీ దినం చెయ్య అని. ఏమని? దుర్మార్గురాలా, తెలుసుకొని కూడా నాకు ఒక్కసారన్నా చెప్పి చావలేదు, నీ దినం చెయ్య అని తిడుతుంటాడు వాడు. లేకపోతే ఆమె. నీ కులస్తులు, మతస్థులు, ఏ అస్తైనా ఏ పస్తైనా నీకు అవకాశం దొరికిన ప్రతి చోట సిలువను గురించి నీ నోరు తెరవాలి.
నీ నోరు తెరవాలి.
ఇది ఈరోజు నీ తీర్మానం.
ఈ రోజు నీ తీర్మానం, ఈ రోజు నీ తీర్మానం.
యేసు సిలువ మరణ పునరుద్ధానములను గూర్చిన వాక్కు నీ నోట నిత్యము ఉండాలి.
యేసు శిలువ మరణ చిన్న వాక్కు నిత్యము ఉండాలి,
అది అగ్ని వలె మండుచు అనేకులకు ప్రచురం చేయబడాలి. అది యథార్థమైన భక్తి. నిజంగా నువ్వు దేవుని సంబంధివి. బాధ్యత లేదు ఈరోజు చాలామందికి బాధ్యత లేదు. అవకాశం ఉన్నా చెప్పేది వినేవాడికి మనసున్నా చెప్పేవాడికి మనసు లేదు.
అవకాశం ఉన్నా చెప్పేది వినేవాడికి మనసున్నా చెప్పేవాడికి మనసు లేదు.
ఎంత తేలిగ్గా అంటే అంత తేలిగ్గా తీసుకున్నారు. ఎంత భ్రష్టత్వం! నువ్వు ఎట్లా అసలు దేవుని సంబంధివి? నువ్వు ఎట్లా అసలు యేసు బిడ్డవి? నువ్వు ఎట్లా నువ్వు దేవుని ప్రేమ కలిగిన వ్యక్తివి? ఎవడో కష్టపడి చెబితేనే నువ్వు విని మారు మనసు పొంది రక్షణ పొందుతావా? ఎవడో కష్టపడి నీ దగ్గరికి సువార్త తెస్తేనే నువ్వు విని ఎగిరి గంతులేసి స్తోత్రం ప్రభా నా ఆత్మను రక్షించినందుకు వందనాలు తండ్రి అంటావా? నువ్వేం ఎవడికి చెప్పవా? నువ్వెవడికి చెప్పవా? బుద్ధి లేదా నీకు అని నేను కాదు, దేవుడే అడుగుతున్నాడు. నిన్ను రక్షించినందుకు కృతజ్ఞతలు చెప్పావు, మరి నీ చుట్టూ సిలువని ఎరగని నశించిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి వారి సంగతి? సిగ్గులు గిగ్గులు తీసి పక్కన పెట్టి వాడు తిట్టినా కొట్టినా తన్నినా దూషించినా ప్రభు ప్రేమను బట్టి సహించి ఒక్కసారైనా యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు, ఆయన నీ పాపముల కొరకు చనిపోయాడు,
చనిపోయాడు, చనిపోయాడు, నీ పాపముల కొరకు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు, ఆయన రాబోతున్నాడు.
నీ పాపముల కొరకు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు, ఆయన రాబోతున్నాడు. సోదరుడా సోదరి, కొంచెం యేసయ్య గురించి ఆలోచించు ప్లీజ్.
సోదరుడా సోదరి, కొంచెం యేసయ్య గురించి ఆలోచించు ప్లీజ్.
నీ ఆత్మరక్షణ కోసం చెబుతున్నానని ఈ రెండు ముక్కలు చెప్పడానికి ఏం మాయరోగం అని అల అన అడగాలనిపిస్తుంది నాకు, కానీ అనంలే, మాయరోగం అనంలే, మీకెందుకు రోగాలు రావాలే. కానీ మీరు సత్యం తెలుసుకుని జాగ్రత్తగా నడుచుకుంటే చాలు. వీడు తిడతానే ఉన్నాడు, మళ్ళీ ఏం తిట్టట్లేదు అంటున్నాడు అనుకోవద్దు.
ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు బాధ్యత గుర్తెరగండి, నోరు తెరవండి. లేకపోతే యేసు సిలువ వ్యర్థమైపోయింది. సిలువను గూర్చిన వార్త వారి దగ్గరికి వెళ్ళకపోతే వారు నశించిపోతారు. నశించిపోతే వారి విషయంలో నా యేసయ్య కష్టమంతా, నా యేసయ్య త్యాగమంతా, నా తండ్రి ప్రయాసంతా వ్యర్థమైపోయింది. ప్రతి ఒక్కరూ సేవా దృక్పథం కలిగి ఉండాలి, సువార్త ప్రకటించాలి. సిలువను గూర్చిన వార్తే శుభవార్త. చెల్లి, తమ్ముడు, అన్నా, ఎన్ని రోజులు బతుకుతామో తెలియదు, ఏదేదో వస్తాయి, ఎంతవరకు ఉంటామో తెలియదు. ఏ తెగులు రాకపోయినా ఇంకో రకంగా ఇంకో రకంగా చెప్పలేం, గ్యారంటీ లేని లైఫ్. భార్యను తీసుకొని భర్త స్కూటర్ మీద వెళ్తున్నాడు, హైదరాబాద్ కందికల్ గేట్ స్కూటర్ మీద వెళ్తున్నాడు. రైలు గేట్ వేశారు, నిలబడ్డాడు బండి ఆపుకొని. పామును పట్టుకొని పోతుంది గ్రద్ద. ఎక్కడ పట్టిందో పాముని పట్టుకొని పోతుంది గ్రద్ద, తాసుపామును పట్టుకొని పోతుంది. కరెక్ట్గా వీళ్ళ నెత్తి మీదకి వచ్చేసరికి, వీళ్ళ పైకి వచ్చేసరికి అది పట్టు విడుచుకు విడిపించుకుంది పాము. దాన్ని కాళ్ళలో నుంచి జారిపోయి కరెక్ట్గా అతని మెడ మీద పడింది. అది మెడ మీద పడగానే ఇటు తలకాయ తిప్పాడు, బస్సు మళ్ళేసి కొట్టేసింది అక్కడే, స్పాట్ అక్కడికక్కడే. ఊహిస్తామా ఊహిస్తామా అనుకుంటామా? చెప్పలేము. కాబట్టి ఎంతవరకు బ్రతుకునిస్తాడో తెలియదు కనుక ఉన్నంత వరకు ఈ నోరు మూత పడటానికి వీల్లేదు. ఇది యేసు యేసు వార్తను చాటుతూనే ఉండాలి. రక్షణ పొందకుండా నిర్లక్ష్యం చేసేవాళ్ళు కూడా జాగ్రత్త, జాగ్రత్త. నీకంటే చిన్న చిన్న వయసు వాళ్ళు నీ కళ్ళ ముందు రాలిపోయారు. నువ్వు ఉంటావని గ్యారంటీ లేదు. అందుకే జాగ్రత్త పడమని హెచ్చరిక చేస్తున్నా. యేసు సిలువ వ్యర్థం కాకుండా మనం జాగ్రత్త తీసుకోవాలి. రెండు. మూడవది లాస్ట్ మాట, యేసు పాపంలో నుంచి కడిగి నిన్ను బయటికి తెచ్చి పరిశుద్ధుడిగా పరిశుద్ధురాలిగా చేయటానికి కదా సిలువనెక్కింది. పెద్దగా చెప్పండి, అవునా కాదా? మరి నిన్ను కడిగి పరిశుద్ధపరిచి ఒక క్రొత్త జీవితంలో నిన్ను తెచ్చి పందులలో నుంచి గొర్రెల మందలోకి చేర్చి నిన్ను నూతనపరిచి నూతన అధ్యాయాన్ని నీకు ఇచ్చాడు జీవితాన్ని. మళ్ళా నువ్వు ఈ గొర్రెల మంద నుంచి పందుల మందలోకి పోయి పందుల వ్యవహారం చేస్తుంటే మరి ఇప్పుడు నీ విషయమై సిలువ ఏమైంది?
నీకోసం ఆయన పడిన ప్రయాస అంతా ఏమైంది? కడగబడిన పంది మళ్ళా బురదలోకి పోయినట్టు కుక్క తన వాంతికి, కుక్క జాతి లక్షణం ఏంటో తెలుసా? పదార్థాన్ని ప్రాప్తంగా తింటది, తిని అరాయించుకోదు. కొద్దిసేపు ఆగి మళ్ళీ ఎక్కడో చోట కూర్చొని కక్కిద్ది మొత్తం. కక్కి అప్పుడు మొదలుపెట్టిద్ది. అబ్బా అసహ్యంగా ఉంది కదూ, వదిలిపెట్టిన పాపిష్టి పనులు చేయటం దేవుడికి కూడా అంతే ఉంది. ఏం ఆశించి నిన్ను కడిగాను, ఎందుకోసం సిలువెక్కాను? నువ్వు మళ్ళా చెడిపోయిన జీవితంలో, ఆ దరిద్రగొట్టు పనుల్లో, ఆ నీచమైన ప్రవృత్తిలోకి, ఆ పనికిమాలిన ఆలోచనలోకి, ఆ పాపపు క్రియల్లోకి, ఆ శరీర కార్యాల్లోకి నువ్వు హాయిగా వెళ్ళి ఫ్రీగా పాపాలు చేసుకోమనే నీకోసం సిలువెక్కింది. బుద్ధి లేదా నీకు? ఎలా వెళ్తున్నావు నువ్వు? ఎలా చేస్తున్నావు నువ్వు? ఎలా జీవిస్తున్నావు నువ్వు? జీవిస్తున్నావు నువ్వు జీవిస్తున్నావు నువ్వు ఎప్పుడో ఓసారి శోధించబడ్డా పద్దాకలా నువ్వు అదే తంతులో కొనసాగుతున్నావు. ఏదో ఒక సమయం కాని సమయం, టైం కాని టైము, సందర్భం కాని సందర్భం తేడా పడ్డా, ఎప్పుడో శోధించబడ్డాను, అయ్యో దేవా నన్ను క్షమించు అని మొత్తుకునే పరిస్థితి ఒకటి ఉంటుంది. అరే కాదే, నా కృపని, నా ప్రేమని, నా సిలువని అంత తేలిగ్గా తీసుకొని బరి తెగించి దేవుడు దయగలవాడు, ప్రేమ గలవాడు, కృపగలవాడని బరి తెగించి నీచానికి ఒడిగడుతున్నావే, అసహ్యమైన పాపాల్లోకి వెళ్తున్నావే. మరి నీ నిన్ను ఈ విధంగా బతకటానికేనా నేను ప్రాణం పెట్టింది? అంటే ఇక నీకోసం నేను పడ్డ కష్టమంతా వట్టిదేగా, నీకోసం నా సిలువంతా వట్టిదైపోయింది కదా. నా రక్తంతో కడిగితే మళ్ళా పోయి ఆ నీచమైన దానిలోకి వెళ్తున్నావు, నీకు బుద్ధి లేదా? నీ విషయమై నాకు మరలా మరలా వేదన కలుగుతుంది. నువ్వు మళ్ళా మళ్ళా నన్ను సిలువేస్తానికి తిప్పలు పడుతున్నావు, నీ పిచ్చి పనులతో నన్ను మళ్ళీ మళ్ళీ గాయపరుస్తున్నావని దేవుని స్వరం మాట్లాడుతుంది. నీ విషయంలో నా సిలువ వ్యర్థమవుతుంది, జాగ్రత్త జాగ్రత్త అని మాట్లాడుతున్నాడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మూడు సంగతులు. మొట్టమొదటిది, సత్యం ఎరిగి రక్షణ పొందని వాడి విషయంలో సిలువ వ్యర్థమైంది. నంబర్ టూ, ప్రకటించే బాధ్యత ఎరిగుండి ప్రకటించని వాని వలన అందాల్సిన వాళ్ళకి సిలువ సువార్త అందలేదు గనుక పాపం వాళ్ళ కోసం ప్రభువు చేసిన త్యాగం వ్యర్థమైంది. ఎందుకంటే అది ఆ త్యాగాన్ని గురించి వాళ్ళకి తెలియదు. మూడు, రక్షణానుభవంలోకి వచ్చి మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది ప్రభు రక్తంలో కడగబడి మళ్ళా దరిద్రపు పనుల్లోకి వెళ్ళినందువల్ల నీ విషయమైన ఆయన సిలువ వ్యర్థమవుతుంది. నువ్వు మారు మనసు పొంది ఆయనలో స్థిరంగా ఉండటానికి సిలువనెక్కాడు కానీ సిలువను అడ్డం పెట్టి నా కోసం ప్రాణం పెట్టాడు, ప్రేమ గలవాడు, కృపగలవాడు, నన్ను అర్థం చేసుకుంటాడని బరి తెగించి నీచమైన పనులు చేయమని కాదు, పాపివిగా కొనసాగటానికి కాదు, పరిశుద్ధుడివిగా పరిశుద్ధురాలివిగా మారటానికి పెట్టాడు ప్రాణం.
మరి ఏం చేస్తున్నావు? ఎందులో కొనసాగుతున్నావు? మారు మనసు పొందు. ముందే ప్రార్థన చేయించాను, హ్యాపీ. మళ్ళీ ఒక్కసారి గుర్తు చేసుకొని ఖచ్చితంగా వదిలేయాల్సిందే. పిచ్చి పిచ్చి పనులు మానుకోవాల్సిందే. నువ్వు ఏ ఏ వ్యవహార వ్యవహారంలో ఉన్నావో, ఏ విధంగా తిప్పలు పడుతున్నావో, నువ్వు అక్రమ సంబంధాలు కలిగి ఉన్నావో, నువ్వు వ్యభిచార పాపంలో ఉన్నావో, నువ్వు తాగుబోతుకున్నావో, తిరుగుబోతుకున్నావో, తిట్టుబోతుగా ఉన్నావో, నువ్వు నేత్రాశ పాపంలో ఉన్నావో, అశ్లీల చిత్రాలు చూసేవాడిగా ఉన్నావో, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో దిగజారావో, లోక స్నేహాలు మరిగి దరిద్రపు అలవాట్లోకి వెళ్ళిపోయావో, నువ్వు అందులో కొనసాగటానికి కాదో కొనసాగటానికి కాదో కొనసాగటానికి కాదో లవ్ గివ్ అని కొవ్వు వ్యవహారాలు చేసుకుంటా, పనికిమాలిన పనులు చేసుకుంటా, దేవుని బిడ్డనని చెప్పుకుంటా, వాళ్ళతో వీళ్ళతో కలిసి విచ్చలవిడి జీవితాన్ని జీవించడానికి కాదో జీవించడానికి కాదో జీవించడానికి కాదో పరిశుద్ధుడుగా పరిశుద్ధురాలిగా నువ్వు బ్రతకడానికి, క్రీస్తు యేసునందు నూతన సృష్టివి కావటానికి సిలువ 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 మనందరం సిగ్గు తెచ్చుకోవాలి. ఎంత స్పష్టంగా దేవుడు మొత్తుకొని మొత్తుకొని చెబుతున్నా దేవుని మాటలు వినని చెవిటి పావు వలె చెవులు మూసుకోవడానికి ట్రై చేయొద్దు. మారు మనసు పొంది దేవుని కొరకు నిలబడటానికి ట్రై చేయి. నాలుగవ మాట చెప్పి ముగిస్తా, ఈ ఒక్క మాట వినండి. నాలుగవది ఏంటో తెలుసా? సిలువ ఎలా వ్యర్థమైందో తెలుసా? నీతో కూడా కూర్చొని నీ పక్కనే ఉన్న నీ సహోదరి సహోదరుడు లోకంలో పడిపోతే వారిని తిరిగి దర్శించి యేసు చెంతకు నువ్వు తీసుకొని రాకపోతే వాని విషయమై యేసు సిలువ వ్యర్థమే అవుతుంది. ఎందుకంటే వాడు రక్షణలోకి వచ్చి కూడా మళ్ళా లోకంలో జారిపోయాడు. నీ పక్కనే కూర్చున్నాడు, నీతోనే ఉన్నాడు, నువ్వు ఎరిగిన వ్యక్తే, నీ పక్కన కూర్చున్నామే, నువ్వు ఎరిగినామే. కానీ కేవలం నువ్వు ఆ వ్యక్తిని దర్శించి బలపరచని కారణం చేత ఆ వ్యక్తి తిరిగి లోకంలో కలిసిపోవటం జరిగింది. ఆ వ్యక్తి విషయమై యేసు సిలువ వ్యర్థమే అయింది. కాలేదా? కష్టపడి ఆత్మని రక్షణలోకి తీసుకొచ్చావు, వచ్చిన ఆత్మ స్థిరపడిందో లేదో చూసుకోవాలా. తిరిగి లోకం వైపు మళ్ళుతుంది. నువ్వు నిర్లక్ష్యం చేశావు, హెచ్చరించలా, ప్రయాసపడలా ఆత్మ స్థిరపరచడానికి. ఆత్మ స్థిరపరచడానికి ఆత్మ మళ్ళా లోకంలో కలిసిపోయింది. ఇప్పుడు అర్థం కాల. ఇంకొక మాట, లోకంలో కలిసిపోతారు కొంతమంది, కొంతమంది దుర్బోధలోకి వెళ్ళిపోతారు. ఏ బోధలోకి వెళ్ళిపోతారు? అయ్యగారులు కొంతమంది, పాస్టర్ గారులు కొంతమంది, పాస్టర్ గారులు కొంతమంది దుర్బోధకులు లేచి పనికిమాలిన బోధలు చేస్తుంటే నిమ్మకి నీరెత్తినట్టు అసలు ఏం పట్టించుకోవట్లా. వీళ్ళ బోధలు సంఘంలో ఎలాంటి ప్రభావాన్ని చూపుతాయో వీళ్ళకి అర్థం కావట్లా. ఆ బోధల్ని ఎదిరించి ఖచ్చితంగా ఖండించి మాట్లాడాలన్న ఇంగితం కోల్పోయారు. నేను సంఘం కట్టాను వచ్చి, నా సంఘంలో వంద మంది వచ్చి, నూట యాభై మంది వచ్చి, రెండు వందల మంది వచ్చి, మూడు వందల మంది వచ్చి అని చంకలు ఎగరేస్తున్నారు. మంచిదే, మూడు వందలు ఉండొచ్చు, మూడు వేలు ఉండొచ్చు, నాలుగు వందలు ఉండొచ్చు, నాలుగు వేలు ఉండొచ్చు. కానీ ఒక్క మాట గుర్తుపెట్టుకో, ఈనగాచి నక్కల పాలు చేసినట్టు ఉండకూడదు కాపరి. ఈనగాచి నక్కల పాలు చేసినట్టు ఉండకూడదు కాపరి. కష్టపడి ఆత్మలకు సువార్త చెప్పి ఆత్మలను సంపాదించటమే కాదు, నువ్వు సంపాదించిన ఆత్మల్ని సత్యములో స్థిరపరచాలి. సత్య బోధ ఏదో అవగాహన కల్పించాలి. సత్యపరమైన సత్య సంబంధమైన సిద్ధాంతం ఏదో నేర్పించాలి. పనికిమాలిన బోధలు లేచిన ఈరోజు పనికిమాలిన బోధలు లేచినాయి. ఈ బోధలు వ్యాపిస్తున్నాయి. ఈ బోధలు మనుషుల్ని భక్తికి ఆత్మీయతకు దూరం చేస్తున్నాయి. ప్రార్థన అక్కర్లేదంటాడు ఒకడు, అదంత ప్రాముఖ్యం కాదంటాడు ఒకడు, ఆరాధన అక్కర్లేదంటాడు ఒకడు, యేసు దేవుడు కాదంటాడు ఒకడు, అసలు యేసు గీసు తర్వాత పక్కన పెట్టు, ముందు శనివారం ముఖ్యం అంటాడు ఒకడు, రాకడలేదంటాడు ఒకడు, రాకడలేదంటాడు, రాకడ అయిపోయింది అంటాడు, ఏసయ్య వచ్చాడు వెళ్ళిపోయాడు ఇక రాకడలేదు, ఇప్పుడు జరుగుతుంది వెయ్యేళ్ల పాలన అంటాడు ఒక భ్రష్టుడు. రకరకాల బోధలు, పరిశుద్ధాత్మ లేదంటాడు, ఆత్మాభిషేకం లేదంటాడు, కృపావరాలు ఆగిపోయాయి అంటాడు, దయ్యాలు లేవంటాడు. చక్కని తీయని వాక్చాతుర్యాన్ని ఉపయోగించి ఈ దుర్బోధ మొత్తం వాడు చక్కగా యూట్యూబ్ను వాడుకొని చూసినోడు కల్లా ఎక్కిస్తా ఉన్నాడు, విషం ఎక్కించినట్టు. కాపర్లేమో శుభ్రంగా ఆదివారం ఒక కోటం, శుక్రవారం ఒక కోటం. పెట్టు.